నమస్కారం. ప్రేమ కన్నను ఎక్కువేముందిరా, ఎల్ల కామ్య పదవుల కన్న ప్రేమ ఎక్కువురా అని ప్రబోధించిన ప్రేమతత్వ భావోజ్వల రసరాజు బసవరాజు అప్పారావు. ఆయన గీతాల్లో కవితా సౌందర్యం ఒక సెలయేటి గానంలా, వాయు సందేశంలా వినిపిస్తుంది. ఆంధ్ర కవితా చరిత్ర, అరేబియన్ నైట్స్ కథల్ని అందించినటువంటి బసవరాజు గారు, అప్పారావు గారు పదమూడు పన్నెండు పద్దెనిమిది వందల తొంభై నాలుగులో జన్మించి పది ఆరు పంతొమ్మిది వందల ముప్పై మూడుని భౌతికంగా లేకున్నా మనకు ఆయన గీతాల్లో ఆ భావోజ్వల భావకవిత్వ విశేషంగా ఆ రసరమ్యతల ఆ భావ చైతన్యంగా మనకి బసవరాజు గారు ఎప్పుడూ కూడా పలకరిస్తూనే ఉంటారు. అప్పట్లో భావకవిత్వం ఒక ఉద్యమంగా సాగుతున్న వేళల్లో నండూరి కృష్ణశాస్త్రి గారు ఒక బలమైనటువంటి కవితా ముద్రలు వేస్తున్నటువంటి నేపథ్యంలో తనదైనటువంటి గళాన్ని అందించినటువంటి బసవరాజు గారు అప్పట్లో కాకినాడలో ఒక విశిష్ట కవిగానే ఎదిగారు. పుట్టింది విజయవాడైనా కాకినాడలో కవిత్వ కేంద్రంగా సాహితీ మిత్రులతోటి ఒక సాహితీ చైతన్యంగా గుండె గొంతుకులోని కొట్లాడుతాదన్న నండూరితోనూ, ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అన్నటువంటి ఆ ప్రకృతి భావ రసరమ్యత కృష్ణశాస్త్రి గారితోనూ, ఇంకొకరు చందమామను పట్టి ఆ ముద్దాడేటువంటి ఆ శిథిల వీణను మ్రోగించినటువంటి ఆ త్రోవని పాడుకుంటున్నటువంటి ఆ విశిష్టమైనటువంటి కవిగా బసవరాజు అప్పారావు గారు మనకి ఒక కవితా కేంద్రంగా తన సెలయేటి గానాన్ని వినిపించినటువంటి పాడుతూ, ఎందుకంటే స్వతహాగా గాయకుడు కూడా అయినటువంటి వాడు కనుక అటువంటి ఆ విశిష్టమైనటువంటి కవిత్వం ఆ గీతాల్లో కోయిల పాటపై ఆప్యాయత కనిపిస్తుంది, తాజ్మహల్ జ్ఞాపక చిహ్నాలకే తడుములాట కనిపిస్తుంది, గోపాలకృష్ణుని బాల్యక్రీడలు, యశోధర విలాపము, రాధికా ప్రణయము, గోపికా గీతాలు, వసంతాగమన పులకరింతలు, మురళీకృష్ణుని ప్రణయతత్వం, ఇలా ఎన్నెన్నో కవితా వస్తువుల్ని అద్భుతమైన శిల్ప పరిణితితోటి సుసందం చేసినటువంటి ఒక విశిష్టమైనటువంటి సాహితీ స్రష్ట బసవరాజు అప్పారావు గారు.
ఆయన గాయకుడు కూడా అవడం వలన పాటల్ని పాడి వినిపిస్తుండేవారు. ముఖ్యంగా కావ్య వస్తువుల్లో స్పందించేటువంటి కవిత్వం ఆయన యొక్క కవితా హృదయ స్పందనని చాలా విలక్షణంగా ఉంటుంది. జానపదుని నిర్మలమైన బాణిని కూడా అందుకుంటూ మనకి ఎంతో చాలా విశిష్టమైనటువంటి గుత్తొంకాయ కోరోయ్ బావా కోరి వండి నానోయ్ బావా, ఈ పాట ఆ రోజుల్లో జానపదంలో ఎంతో విశిష్టమైనటువంటి కనుక కూర లోపల ఆ కవిత్వపు వలపంతాను ప్రేమ వలపంతాను కూరి పెట్టినటువంటి ఆ బావామరదళ్ళ యొక్క విశిష్ట పాట, కోరికతో తినబోయ్ అని కవ్వించేటువంటి పాట, ఆ వెర్రిపిల్లి హృదయాన్ని ఆవిష్కరించినటువంటి పాట. అటువంటి ఆ పాటలో ఆ మబ్బు ఈ మబ్బు ఆకాశ మధ్యాన అద్దుకున్నట్లు మనం ఐక్యమవుదామే అంటూ ఆ మాట ఈ మాట అంతరార్థములోన వాక్యమైనట్లు అంటూ మనం ఐక్యం అవుదామే అని చెప్పేటువంటి ఒక అభిలాష, అది భావకవితా యుగంలో ఒక విలక్షణమైనటువంటి ఒక కోయిల స్వరంగా వినిపిస్తుంది బసవరాజు అప్పారావు గారి భావం. అందుకే ఆయన యొక్క కవిత్వ భావంలో ముఖ్యంగా భారతీయ జాతీయోద్యమానికి గాంధీజీకి బాసటగా నిలిచినటువంటి సత్యాగ్రహాలకి, ఆ నిరాకరణ ఉద్యమాలకి, స్వాతంత్రోద్యమంలో అటు జాతీయోద్యమ సాహిత్యాన్ని సుసంపన్నం చేస్తూనే స్పందిస్తూనే ఇటు భావకవిత్వపు జానపద శైలి విన్యాసానికి ఎంతో బాటలు వేసినటువంటి బాసటైనటువంటిది బసవరాజు అప్పారావు గారి సాహిత్యం. కొల్లాయి గడితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి అంటూ ఎంతో విశిష్టంగా గాంధీ ప్రశస్తిని చేసినటువంటి బసవరాజు గారు ఆ గాంధీజీ బోసి నోరిప్పితే చాలు ముత్యాల తొలకరులంటూ ఆ రోజుల్లో ఆ మహాత్మా యొక్క విశిష్టతని, భారత సాహిత్యంపై గాంధీజీ వేసిన ప్రగాఢ ముద్రని తెలియజేస్తారు. అందుకనే గాంధీజీ నివేదించినట్లు జాతీయ పతాకాన్ని కీర్తిస్తూ పతాకోత్సవము చేయండి, స్వతంత్ర భారత జాతి చిహ్నమౌ పతాకోత్సవము చేయండి అంటూ ఆ బసవరాజు గారు రాట్నంపై ప్రాశస్త్యాన్ని పాటలల్లుతూ జాతీయోద్యమంలో ఎంతో విశిష్టమైనటువంటి తన భావుక హృదయాన్ని ప్రభావితం చేశారు. పాడదలిచిన పాటలన్నీ నా నోట పాడించ మనసాయనయ్యా, మండిపోతున్న వండోయ్ లోకాలు మంటలార్పేయంగ రండోయ్ అంటూ కోయిలా కోయిలా కుయ్యబోకే గుండెలు బ్రద్దలు సేయబోకే, లేవనైనా లేపలేదే మోము చూపనైనా చూపలేదే అంటూ అలా పరితోపాల్ని పలవరింతల్ని తన యొక్క కవిత్వ పరిమళ భాషగా సామాన్య భాషలో కవిత్వాన్ని ఎంత చక్కగా విశదీకరించవచ్చో చెప్పినటువంటిది కనుకనే అటువంటి జన్మమిక దుర్లభమురా అని చెప్తూనే ఆయన ఆ నూరేళ్ల బ్రతుకుని ఒక విశిష్టమైన భావనలో చెప్తారు. ముఖ్యంగా ప్రాణిదాటి ఏకుచుండ పాట నోట మ్రోగెనో అంటూ చెప్తూనే ఆ పాట పాడుతూనే వెళ్ళిపోయినటువంటి ఒక విశిష్టమైనటువంటి బసవరాజు అప్పారావు గారు. ప్రేమించు సుఖముకై ప్రేమించు ముక్తికై ప్రేమింతు ప్రేమకై ఏమింక వలయురా అంటూ ప్రేమతత్వాన్ని తెలుగు కవిత్వంలో పుష్పింపజేసినటువంటి ఒక ప్రతిభాశీల భావకవి బసవరాజు అప్పారావు గారు అని చెప్పచ్చు. అంతేకాకుండా ఆయనలో ఉన్నటువంటి ఆ స్వాతంత్ర ఉద్యమ శీలితో పాటు ఈ భావకవిత్వ శైలికి ఎప్పటికి కూడా చిరస్మరణీయుడు, రమణీయ భావకవిత్వ భావోజ్వల రసరాజు బసవరాజు అని చెప్పుకుంటూ ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష.